కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు.
నిష్కపటముగాను సత్యముగాను ఆయనను సేవించుట. దేవుని నామానికి స్తోత్రం కలుగును. ఏ రీతిగా సేవించాలి? ఏ రీతిగా సేవించాలి? అక్కడ యెహోవా యందు భయభక్తులు గలవారే ఆయనను నిష్కపటముగా సత్యముగాను సేవించుట. నిష్కపటముగా ఎటువంటి కోరిక, దేవుణ్ణి సేవిస్తే నాకు ఇది వస్తుంది, నేను సేవలో పాల్గొంటే నాకు ఇది వస్తుంది, నేను ప్రసంగం చెప్తే, నేను పాట పాడితే, నేను కుర్చీలేస్తే, లేకపోతే నేను చర్చికి అడిగేస్తే నాకు ఇది వస్తుంది. No, that is not the thing. అవి క్రియలు. అవి దేవుని ఏ రీతిగా సేవించాలి? దేవుణ్ణి ఏ రీతిగా మనం యెహోవా యందు భయభక్తులు గలవారే ఆయనను నిష్కపటముగా సత్యముగా సేవించాలి. నిష్కపటముగా సత్యముగా అనగా ఏది ఆశించకుండా, ప్రభువా నిన్ను ఏది ఆశించకుండా, ప్రభువా నేను ఇన్ రిటర్న్ నేను ఏది తిరిగి ఆశించకుండా, నేను ఏది తిరిగి ఆశించకుండా ప్రభువా నేను నిన్ను సేవిస్తున్నా. నిష్కపటం అనగా స్వచ్ఛమైన మనస్సుతో, స్వచ్ఛమైన మనస్సుతో. మనం చూసినట్లయితే గద్దింపు యెహోవాను సేవించుట, ఆయనను యథార్థముగా నమ్మకముగా సేవించుట. ఎప్పుడైతే యెహోవాని నమ్మకంగా నువ్వు సేవిస్తావో నీ హృదయంలో పాపముకు చోటు ఉండదు. ఎందుకనగా you are serving God with sincerity and with faithfulness, విశ్వాసముతో ఆయనను సేవిస్తున్నావు కాబట్టి there is no scope for sin in your life. అనగా నీ హృదయంలో నీ జీవితంలో పాపం ఉండుటకు ఆస్కారం ఉండదు. నీ జీవితంలో ఎందుకు పాపం ఉంది? నీ జీవితంలో ఎందుకు కష్టం నష్టం ఇరుకులు ఇబ్బంది ఉంది అనగా నువ్వు ఇంకా యెహోవా దేవుని భయభక్తులతో నువ్వు సేవించటం లేదేమో, యెహోవా దేవుని నిష్కపటం లేకుండా సత్యముతో సేవించటం లేదేమో. కొంతమంది ఏం చేస్తారంటే సేవిస్తారు యెహోవాని, సేవించడం ద్వారా మాకు లాభం వస్తుంది, మేము దీవించబడతాం, మాకు అద్భుతం జరుగుతుంది అని సేవిస్తూ ఉంటారు. అందుకనే వారి జీవితాల్లో ఎప్పుడు చూసినా వారి జీవితాంతం సేవించినా సరే వారి జీవితంలో ఏం జరగదు. ఎందుకంటే షరతుతో కూడిన సేవ, షరతు జాగ్రత్త వినాలన్నమాట అమ్మ. షరతుతో కూడిన సేవ, షరతుతో కూడిన పనులు, షరతుతో కూడిన భక్తి. కాబట్టి ఇంకా నీ జీవితంలో నీ ప్రార్థన ఆలకించబడటం లేదు. దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, కుమారుడుగా, స్నేహితుగా నేను చెప్తున్నా, నీ జీవితంలో అద్భుతము జరగాలి అనగా, నీ జీవితంలో నీ ప్రార్థన ఆలకించబడాలి అనగా నిష్కపటము లేకుండా విశ్వాసముతో ఆయనను సేవించి చూడు. వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్, ఏది ఆశించకుండా ఆయనను సేవించు, ఏది ఆశించకుండా ఆయనను ఆరాధించు, ఏది ఆశించకుండా ఆయనకు భయభక్తులు కలిగి నువ్వు జీవించి నీ జీవితంలో అద్భుతాలు జరిగించే దేవుడు. దేవుని వాక్య ప్రకారం with the authority of the word of God అని చెప్పగలుగుతాను. నీ జీవితంలో అద్భుతాలు జరిగించే దేవుడు.